రెండు వేల ఒకటిలో విడుదలైన హనుమాన్ జంక్షన్ చిత్రంలో అర్జున్, జగపతి బాబు, వేణు తదితరులు నటించగా స్నేహ, లయ కీలక పాత్రలు పోషించారు. దర్శకుడు మోహన్ రాజా రూపొందించిన ఈ చిత్రాన్ని ఎంవి లక్ష్మి నిర్మించారు. సురేష్ పీటర్స్ సంగీతం అందించారు.
రెండు వేల ఒకటిలో విడుదలై సూపర్ హిట్గా నిలిచిన హనుమాన్ జంక్షన్ చిత్రం మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. జూన్ ఇరవై ఎనిమిదిన థియేటర్లలో రీ రిలీజ్ కానున్న ఈ కామెడీ ఎంటర్టైనర్లో అర్జున్, జగపతిబాబు, వేణు నటన ఆకట్టుకుంది. స్నేహ, లయలు తమ పాత్రలతో మెప్పించారు. మోహనరాజా దర్శకత్వంలో ఎంవి లక్ష్మి నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం కామెడీ, యాక్షన్, ఎమోషన్స్తో ప్రేక్షకులను ఆనందింపజేసింది. బుల్లితెరపై కూడా ఈ సినిమా అభిమానులను సంపాదించుకుంది. మళ్లీ థియేటర్లలో ఈ చిత్రం ఎలాంటి సందడి చేస్తుందో చూడాలి.
Megastar Chiranjeevi, lady super star Nayanthara జంటగా నటిస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాను హిట్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది.
మెగాస్టార్ చిరంజీవి కొత్త cinema mega one fifty seven shooting ఉత్తరాఖండ్లో ముస్సోరీలో శరవేగంగా సాగుతోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ ఫుల్ ఎంటర్టైన్మెంట్లో చిరు సరికొత్త అవతారంలో ఆకట్టుకోనున్నారు. నయనతార ఈ షెడ్యూల్లో చేరడంతో కీలక సన్నివేశాలు, ఓ గీతం చిత్రీకరణ జరుగుతోంది. భీమ్స్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచేలా ఉంది. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మాణంలో ఈ చిత్రం సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానుంది. అభిమానుల్లో ఇప్పటికే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
Tollywood బ్లాక్ బస్టర్ పెద్దరాయుడు చిత్రంలో మోహన్ బాబు డ్యూయల్ రోల్ తో సూపర్ స్టార్ రజనీకాంత్ పాపారాయుడుగా మెప్పించారు. రవి రాజా పినిశెట్టి దర్శకత్వంలో సౌందర్య, భానుప్రియ కీలక పాత్రలో నటించారు. మోహన్ బాబు నిర్మాతగా సినిమాను రూపొందించారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన పెదరాయుడు సినిమా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మోహన్ బాబు, రజనీకాంత్ కలిసి సంబరాలు జరుపుకున్నారు. కుటుంబ కథాంశంతో రూపొందిన ఈ చిత్రం అవార్డులు, రికార్డు కలెక్షన్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. కోటి సంగీతం సినిమాకు హైలైట్. కన్నప్ప ప్రమోషన్స్లో భాగంగా రజనీతో మోహన్ బాబు ఈ విషయాన్ని గుర్తు చేసుకున్నారు. రజనీ పెదరాయుడుతో పాపారాయుడు అన్న కామెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కన్నప్ప టీజర్ను చూసిన రజనీ టీంను అభినందించారు.
హే బావవి నువ్వు, భామని నేను, ఇద్దరమొకట.